బనగానపల్లె కొత్త రెవెన్యూ డివిజన్గా రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ విడుదల చేసినట్లు జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. బనగానపల్లిని నూతన రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసినట్లు జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. ప్రజలకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే వాటిని 30 రోజులలోపు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి లిఖితపూర్వకంగా సమర్పించాలని కోరారు. గెజిట్ నోటిఫికేషన్ అన్ని గ్రామ సచివాలయాలు, మండల కార్యాలయాలు మరియు రెవెన్యూ డివిజన్ కేంద్రాలలో ప్రచురించేందుకు చర్యలు చేపట్టినట్లు పేర్కొన్నారు. ఈ గెజిట్ నోటిఫికేషన్ తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.